Hallelujah, praise the Lord everyone. అందరూ బాగున్నారండి? క్షేమంగా మీ మీ గృహంలోకి చేరుకున్నారా? ఉదయం అంతా ఎంతగానో అలసిపోయి ఉన్నారా? ఉపవాసంతో ఉన్నారా? మీ యొక్క ఉపవాస ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరి ఉన్నాయని మీరు విశ్వసించండి. అనేకమైన విషయముల గురించి ప్రార్థన అవసరం కలిగిన ప్రతి ఒక్కరి గురించి ప్రార్థిస్తున్నామండి. దేవుడు వారి ప్రార్థనలకు సమాధానం ఇస్తున్నారు. వారు ఏ లేమితో ఉన్నారో వాటన్నింటినీ దేవుడు తీరుస్తున్నప్పుడు, వారి సాక్ష్యములు వింటున్నప్పుడు నిజంగా దేవుని స్తుతించకుండా ఉండలేకపోతున్నాము. మీరు కూడా మీ జీవితంలో ఏదైనా కఠినమైన విషయంలో ఉన్నప్పుడు, లేదా మనతో మనమే పోరాడవలసిన కొన్ని విషయాలు ఉంటాయి. వాటి నుంచి బయటపడలేనప్పుడు దేవుని సహాయం మనకు ఎంతగానో అవసరం. కనుక ఉపవాస ప్రార్థన వల్లనే ఇటువంటివి సాధ్యమని ప్రభువారు చెప్పి ఉన్నారు. కొన్ని సాతాను శోధనలు ఎదిరించడానికి, దాని కాడిని విరక్కొట్టడానికి మనకు ఖచ్చితంగా ఉపవాస ప్రార్థన అవసరం. కనుక ఉపవాసం ఉండి ప్రార్థించుటకు అలవాటు చేసుకోండి మీ జీవితంలో. ఎవరైనా మనుషులు మిమ్మల్ని వేధిస్తున్నప్పుడు, బాధిస్తున్నప్పుడు, సూటిపోటి మాటలతో మిమ్మల్ని పొడుస్తున్నప్పుడు మీరు దయచేసి వారికి ప్రతీకారం తీర్చుకోవాలని చూడవకండి. ఆ మాటలు మిమ్మల్ని బాధ పెట్టవచ్చు, మిమ్మల్ని కృంగదీయవచ్చు, అవమానాల పాలు చేయవచ్చు. కానీ ప్రతిఫలము దేవుడిస్తాడు. పగ తీర్చుకొనుట నా వంతు అంటున్నారు ప్రభువారు. దావీదు జీవితంలో కూడా ఇటువంటి రోజు ఒకటి వచ్చిందండి. షిమి అనవసరమైన మాటలు, నీచకరమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. దావీదును ఎంతగానో నిందిస్తున్నాడు. దావీదు రాజు పక్కన ఉన్నటువంటి వారు సైనికులు, రాజా మీరు ఒక్క మాట సెలవివ్వండి, షిమీని వాడిని వాడి యొక్క తల నుంచి మొండెమును వేరు చేస్తామని అంటున్నప్పటికీ రాజైన దావీదు మౌనం వహిస్తాడు. అతన్ని తిట్టనివ్వండి, నా దేవుడు తనకు అనుమతి ఇచ్చినప్పుడు నేను ఎవరిని ఆపడానికి అంటాడండి. ఎంత గొప్ప మాట. ఈరోజు మనం కూడా అది నేర్చుకోవాలి. కొన్ని కొన్ని పరిస్థితులు దేవుడు అనుమతించినప్పుడు పగ తీర్చుకునటం కూడా ఆయనకే వదిలివేయాలి, మనం తీర్చుకోకూడదు. మీ అందరికీ దేవుడు ఇట్టి హృదయం దయచేయనుగాక, ఇట్టి సహనమును ఓర్పును మీకు దయచేయనుగాక. కళ్ళు మూసుకొనండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, మీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. ఈ రోజు అంతటిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. పనుల్లోనూ ప్రయాణాల్లోనూ తోడుగాను నడిపించారు ప్రభువా. అనేకమైన విషయాల్లో ప్రభువా మీరే తోడు నీడగా ఉండి ప్రభువా, మీరు ముందుండి ప్రభువా యేసయ్య, నా వెనక నుండి ప్రభువా, నా సైన్యము వలె కాచి కాపాడి ప్రభువా, బిడలను ప్రభువా, మమ్మల్ని కుటుంబములతో తండ్రి క్షేమంగా ఉంచి తండ్రి నీ సన్నిధిని ఈ విధంగా మోకరిల్లి ప్రార్థించుటకు ప్రభువా, ఈ విధంగా ఉపవసించి ప్రభువా, మా ఉపవాసాన్ని ముగించుటకు మీరు ఇచ్చిన ఈ గొప్ప కృపను బట్టి, ఈ ధన్యతను బట్టి మీకే వందనాలు తండ్రి. కేవలం నీ కృపే తండ్రి అంటూ ప్రభువా తమ్మును తాము తండ్రి మీ దగ్గర తగ్గించుకుంటూ వినయముతో విధేయతతో ప్రభువా వారి జీవితాలు మీ బంగారు పాదాల దగ్గర సమర్పిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను తండ్రి కుటుంబములు కుటుంబములుగా వారిని దీవించండి, ఆశీర్వదించండి, వారిని లేవనెత్తండి ప్రభువా. కొండ మీద కట్టబడిన పట్టణము వలె తండ్రి అనేకులకు మాదిరికరంగా ఉన్నట్లుగా వారిని హెచ్చించండి ప్రభువ.
హెచ్చించు దేవుడు మీరే ప్రభు. వారిని ఘనపరచండి ప్రభు. మిమ్మల్ని ఘనపరచుటకు యెహోవా వలన మాత్రమే ఇది సాధ్యము. నా దేవుడే నాకు విజయమును దయచేశాడని అనేక మందిలో సాక్ష్యము అనుటకు సహాయం చేయండి ప్రభువ. మీ ఆజ్ఞ లేకుండా ప్రభు ఒక్క పూట భోజనము చేసి తండ్రి తృప్తి పడగలవారెవరు ప్రభు? నిజముగానైనా మేము అర్హులము కాకపోయినప్పటికీ నీ కృపనే మమ్మల్ని అర్హులుగా చేసిందయ్యా. కృపాసనం వద్దకు ధైర్యముగా వచ్చి అబ్బా తండ్రి అని మొరపెట్టుటకు మాకు అనుమతిని దయచేసిందయ్యా. తండ్రి నీకు వందనాలు ప్రభా. నీ రక్తము ద్వారానే ప్రభా మేము ఇవన్నీ చేయగలుగుతున్నాము తండ్రి. అయ్యా మీకు మాకు మధ్య ఉన్న తెరను తండ్రి యేసయ్యా మీ రక్తము ద్వారానే తండ్రి తొలగించి ఉన్నారు ప్రభువ. మీకే స్తోత్రములు ప్రభువ, స్తోత్రములయ్యా. ఆ రక్తము ద్వారా ప్రభువ బలహీనులుగా ఉండి ప్రార్థన అవసరతలు అడుగుతున్న ప్రతి ఒక్కరిని ప్రభువ క్షమించండి ప్రభువ. వారిని లేవనెత్తండి, స్వస్థపరచండి ప్రభువ. అనారోగ్యంలో నుంచి ఆరోగ్యముకు వారిని తండ్రి యేసయ్య నడిపించండి. శూన్యంలో నుంచి సృష్టిని చేసిన దేవుడికి సమస్తము సాధ్యమని మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ప్రయాణంలో ఉన్న క్షేమమును దయచేయండి. బంధుమిత్రాదులను, ఇరుగు పొరుగు వారిని, రక్త సంబంధికులను, వృద్ధాప్యములను తల్లిదండ్రులను దీవించండి అయ్యా, ఆశీర్వదించండి. మూయబడిన గర్భములు తెరవండి ప్రభువ. వారి ఒడిలో తండ్రి యేసయ్య మీదటికి కుమారులు కుమార్తెలు ఉందురుగాక. వారి ముఖము మీద నవ్వును వారికి దయచేయండి ప్రభువ. వారి కన్నీటిని నాట్యముగా మార్చండి ప్రభువ. ఎంతో మంది తండ్రి వారి కుటుంబ పోషణకై అబ్రాడ్స్కు వెళ్ళి, ఇతర దేశంలోకి వెళ్ళి తండ్రి యేసయ్య జాబ్స్ చేసుకుంటున్న వారు ఉన్నారు. అయ్యా వారికి క్షేమమును దయచేయండి. వారి కుటుంబాల చుట్టూ మీ కంచెను వేయండి ప్రభు. ముఖ్యంగా తండ్రి ఎంతో మంది తండ్రి స్త్రీలు అక్కడ పనులకు వెళ్ళి ఉండగా వారి కుటుంబముల చుట్టూ మీ కంచెను వేయండి. వారి మీద ఎటువంటి చెడు దృష్టి పడకుండా ప్రభు వారు ప్రశాంతంగా పనులు చేసుకోవడానికి తండ్రి వారికి సహాయం చేయండి నాయన. కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభా. తండ్రి భార్యాభర్తలు డివోర్స్ వరకు వెళ్తున్న వారు ఉన్నారు ప్రభా. సహాయం చేయండి. వారి కుటుంబాల్లో తండ్రి శాంతి సమాధానంతో వారిని కట్టండి ప్రభువ. క్రీస్తును బండ మీద వారు కట్టబడినట్లుగా వారిని స్థిరపరచండి తండ్రి. రక్షణ లేని అనేక కుటుంబాలు ఉన్నారు ప్రభా. అనేక ప్రాంతాలలో ప్రభా ఇప్పటికీ సువార్త అందని ఉన్నాయి. సహాయం చేయండి ప్రభా. మీ సేవకులను తండ్రి అభిషేకించండి తండ్రి, అక్కడికి పంపండి తండ్రి. సంఘములు, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి, ఆశీర్వదించండి దేవా. అబద్ధ బోధకులు, అబద్ధ గారడి సీమోనులు తండ్రి బయలుదేరి ఉండగా ప్రభు వారిని లయం చేయనునైనా విశ్వాసుల విశ్వాసము చెడగొట్టకుండానట్లుగా ప్రభువ క్రీస్తును బండ మీద ఉన్నటువంటి సంఘమునకు తండ్రి వారు అందరూ వెళ్ళుదురు కాక, వధువు సంఘంలో వారు చేర్చబడును గాక. ప్రభువా నీకు వందనాలయ, స్తోత్రములు ప్రభువా. ఈ తుఫాను వల్ల తండ్రి నష్టపోయిన తండ్రి రైతు కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. సహాయం చేయండి ప్రభువ. వారు ఆత్మహత్యలు వెళ్లకుండా తండ్రి అటువంటి ప్రయత్నాలన్నింటినీ తండ్రి అటువంటి ఆలోచనలు రాకుండా వారిని మీరు ఆశీర్వదించండి నాయన. అటువంటి వారందరినీ గవర్నమెంట్ ఆదుకొనును గాక. మంచి పాలకులను మాకు దయచేయండి తండ్రి.
జ్ఞానమిచ్చి వారిని నడిపించండి ప్రభువా. రైతులకున్న అప్పులను కొట్టివేయండి ప్రభు. ప్రతి ఒక్క కాడి నుంచి వారిని విడిపించండి. అధికమైన సామర్థ్యమును దయచేయండి. 7 సంవత్సరముల పంటను తండ్రి ఒక్క సంవత్సరమే వారికి దయచేయండి. ఆకాశమును మంచి ధననిధిని తెరిచి పట్టరాని విస్తారమైన దీవెనలు వారి మీద కుమ్మరించండి ప్రభువ. ప్రతి కుటుంబమును పేరు పేరున దీవించి ఆశీర్వదించండి ప్రభువ. ప్రతి కుటుంబంలోనూ ప్రేమ, శాంతి, సమాధానమును దయచేయండి ప్రభువ. పరసంబంధమైన జ్ఞానంతో వారిని నింపండి ప్రభువ. ఆత్మీయంగా ప్రతి ఒక్కరూ విశ్వాసంలో ఎదుగు భాగ్యమును దయచేయండి ప్రభువ. అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి ప్రభువ. అనేక చోట్ల ఇప్పటికీ ప్రభువ సువార్త కొరకు వారి ప్రాణములు సైతం పణంగా పెట్టిన సేవకులు ఉన్నారు ప్రభువ. అటువంటి వారిని దర్శించండి తండ్రి. జైల్లో ఉంటున్న వారిని తండ్రి యేసయ్య జ్ఞాపకం చేసుకుంటున్నాను. వారి తరపున న్యాయమును జరిగించండి ప్రభు. అన్యాయం తీర్పుల ద్వారా నడిపించబడుతున్న వారు ఉన్నారు ప్రభు, వారిని విడిపించండి. భూలోక న్యాయాధిపతి మీరే ప్రభు, వారికి న్యాయమును చేయండి తండ్రి. విధవరాలి పక్షమున వ్యాజ్యమాడి వారి పోషకుడిపై వారిని పోషించండి తండ్రి. కుటుంబంలో ప్రియమైన వారిని కోల్పోయిన వారిని దర్శించండి ప్రభా, వారికి సహాయం చేయండి. కేవలం మీ ప్రేమతో మాత్రమే వారి హృదయాలు ఆదరించబడతాయి ప్రభువ. ఎంతోమంది యాక్సిడెంట్లకు లోనై ప్రభువ, ప్రమాదవశాత్తు వారి యొక్క అత్యంత దీనమైన స్థితిలో ప్రభు వారు ఉంటుండగా, ఐసీయూలో ఉంటుండగా అయ్యా వారిని దర్శించండి ప్రభా, లేవనెత్తండి ప్రభు, స్వస్థపరచండి ప్రభు. యెహోవా రాఫాను ఘనమైన నామమును వారికి పరిచయం చేసి ప్రభు వారిని మీ సాక్షులుగా మార్చండి ప్రభు. ప్రతి విషయం గురించి ఇంకా మేము అడగని వాటన్నిటి గురించి కూడా ప్రభు సమస్తము ఎరిగిన మీ పాదాల దగ్గరే సమర్పిస్తున్నామయ్యా. ఈ రాత్రి వేళ సమయం అందు పనులన్నీ కూడా ముగించుకొని పడకలకు వెళ్ళుచుండగా మంచి నిద్రను దయచే నిద్రలో మీరు మాట్లాడండి ప్రభు, మీరు దర్శించండి ప్రభు. తమ ప్రియులు నిద్రించుచుండగా నేను వారికి ఇచ్చేదని సెలవిచ్చిన గొప్ప దేవుడు మాకున్నారని తండ్రి, వేకువనే లేచి మరి యొక్క మంచి రోజులోనికి మీ ముఖ దర్శనం చేసుకుని ప్రవేశించుటకు సహాయం చేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తును శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.